రాష్ట్ర కార్యదర్శి టీడీపీ నల్లబాటి సార్, చెప్పండి రాము గారు, ఈరోజు 3 రోజులకు కురుస్తున్నటువంటి వర్షాల వలన కానీ వరద వలన కానీ చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా కృష్ణా జిల్లా చాలా అతలాకుతలమైనటువంటి పరిస్థితి, ఎన్నడూ లేని విధంగా వరద రావటం, సో అటు వైసీపీ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయటం, అంత పెద్ద మొత్తంలో సహాయక చర్యలు చేపడుతుంటే వైసీపీ విమర్శలు కానీ అదేవిధంగా మన సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి అంటే ఏం చెప్తారు?
ఇవాళ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రకృతి విలయం, అనుకోకుండా భారీ వర్షాలు పడటం, దీనిలో భాగంగా ఏదైతే మెయిన్ కెనాల్స్ ఉన్నాయో ఆ కెనాల్స్ అన్నింటినీ కూడా వైసీపీ నాయకులు కానీ కొన్ని రాజకీయ పార్టీ నాయకులు ఆక్రమించి ఆ కాలువలన్నింటినీ కూడా ఆక్యుపై చేసి వాటికి సరైనటువంటి వాటర్ పోవటానికి ఆ ఫెసిలిటీస్ లేకపోవటం వల్లనే ఇవాళ ఈ రకంగా విజయవాడ ఇంత ఇబ్బందులకు గురి కావటం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో కురిసినటువంటి వర్షాలు, ఖమ్మంలో వచ్చినటువంటి వరదలు, ఆ వరదలన్నీ కూడా బుడమేరు వాగు ఈ వాగుల్లోకి వచ్చి ఆ వాగులన్నీ కూడా గండ్లు పడి ఆ వాగుల్లోంచి కెనాల్లో పోవాల్సినటువంటి వాటర్ కూడా గండ్లు పడి విజయవాడ పట్టణం మీదకి వచ్చినప్పుడు పట్టణం మొత్తం కూడా మునిగిపోవటం జరిగింది. దీన్ని ఎవరు ఊహించలేదు. ఈ రకంగా ఇట్లా గండి పడుతుందని కానీ విజయవాడ ఈ రకంగా ఇబ్బంది పడుతుందని కానీ ఎవరు ఊహించలేదు. అయినప్పటికీ కూడా అనుకోని విలయం వచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, 75 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి, ఇవాళ తనే మొత్తం యంత్రాంగం మొత్తం తనే అయ్యి యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులతో ప్రజలందరి దగ్గరికి వెళ్ళే విధంగా ప్రయత్నం చేస్తూ ఆయనే స్వయంగా
సార్, నిన్న సొంత పార్టీ మంత్రులు కూడా చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. నిజంగా నేను ఎక్కడ ఏ ముఖ్యమంత్రిని చూడనటువంటి పరిస్థితి, కనీసం సహాయ చర్యలో పాల్గొనకపోతే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు. సో ఎలా చూడాలి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజల్ని కాపాడాలి అనేటువంటి ఆలోచన ముందుగా ఉంటుంది. ఎలా కాపాడాలి కూడా ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ఇవాళ ఆయనే ముందుండి నీళ్ళల్లో నడుచుకుంటా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి నడువు నోతులు నీళ్ళల్లో నడుచుకుంటా వెళ్తాం. అలాగనే జేసీబీ మీద 22 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలకి నిత్యావసర సరుకులన్నీ అందుతున్నాయా లేవా, అలాగనే పాలు పెరుగు అట్లాగనే లేకపోతే భోజనం కానివ్వండి మంచినీళ్ళు అన్నీ అందుతున్నాయా లేవని స్వయంగా ఆయనే పర్యవేక్షణ చేస్తూ అలాగనే యంత్రాంగం మొత్తాన్ని మంత్రులందరినీ కాదు ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా ఆ పర్యవేక్షణలో నిమగ్నమయ్యేటట్టుగా చేశారు. అలాగనే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి కమిషనర్ని కానివ్వండి, అలాగనే శానిటైజేషన్ సిబ్బంది మొత్తాన్ని కూడా విజయవాడకు పిలిచి ఒక్కొక్క డివిజన్ని ఒక్కొక్క మున్సిపల్ కమిషనర్కి అప్పచెప్పి అక్కడ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేటటువంటి విధంగా చూస్తూ ఉన్నారు. నీళ్ళు ఇవాళ ఒక 2-3 అడుగులు తగ్గినాయి. ఇంకో 2 రోజులు పట్టుద్ది అదంతా క్లియర్ అవ్వటానికి. అయిన తర్వాత ఎటువంటి అంటు రోగాలు రాకుండా తర్వాత శానిటైజేషన్ కూడా దగ్గరుండి చూసుకునే విధంగా కమిషనర్లందరినీ కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ నర్సరావుపేట పట్టణం నుంచి మా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి ఫుడ్ అంతా కూడా అక్కడికి వరద బాధితులకి తీసుకెళ్తా ఉన్నాం. అలాగనే మున్సిపల్ సిబ్బందిని కూడా ఇక్కడి నుంచి అక్కడికి తరలించడం జరుగుతూ ఉంది.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే విజయవాడలో 3 రోజుల వరద కూడా పూర్తి స్థాయిలో కింద కార్యకర్త స్థాయి నుంచి పై నాయకుడి వరకు కూడా తీవ్ర స్థాయిలో కూడా కష్టపడుతున్నటువంటి పరిస్థితి. 75 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి నిరంతరం ప్రజల కోసం అటు వరద నీరు అధికారుల్ని అటు పార్టీ యంత్రాంగాన్ని కూడా పూర్తిగా కూడా ఉరుకులు పెట్టిస్తూ కూడా అటు ప్రజలకి సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శలకు కూడా అటు టీడీపీ నాయకులు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే కురిపిస్తున్నారు. ఏదైతే మరి గతంలో వైసీపీ నాయకులు ఆక్రమించినటువంటి ఆక్రమాల వల్లనే ఇలాంటి వరదలకు కూడా తావిచ్చారంటూ కూడా అటు విమర్శలు చేస్తున్నారు. రానున్నటువంటి 2 రోజుల్లో కూడా పూర్తిగా కూడా వరద ఒక కొలిక్కొచ్చేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి వరదలు విపత్తులు కూడా ముందస్తుగా కూడా పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా అటు టీడీపీ నేతలు రాష్ట్ర కార్యదర్శి రాము గారు చెప్తున్నటువంటి పరిస్థితి. విడిజన సుభాష్తో రమేష్, భారత్ నెంబర్ 1 టీవీ, పల్నాడు నుండి.